ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం వాక్య ధ్యానంలో కలుసుకుంటే దేవుడిచ్చిన భాగ్యం ఈ రీతిగా ఏకీభవిస్తున్న మిమ్మల్ని దేవుడు దీవించిన గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడమని యేసు ప్రభుల వారి నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలం కీర్తనాకారుడు దావీదు గారు రాసినటువంటి కీర్తనలో మరొక అద్భుతమైన ధ్యానాంశం నేడు ధ్యానిస్తూ ఉన్నాం. సజీవుల దేశంలో నేను యెహోవా దయను పొందనని నమ్మకం లేని యెడల నేనేమైపోదునో. సజీవుల దేశంలో నేను యెహోవా దయ పొందెదను. ఈ నమ్మకమే నన్ను కాపాడింది, లేకపోతే నేనేమైపోయేవాడిను. I would have lost my heart అని దావీద్ గారు అంటా ఉన్నారు. ఈ మాటలోని అర్థం ఏంటంటే, అనేక పర్యాయాలు దేవుడు న్యాయం చేస్తాడు. ఇప్పుడు కాకపోయినా మన జీవిత యాత్ర ముగిసిన తర్వాత పరలోకం నరకం ఉంది అని అంటారు. కానీ దావీద్ గారి విశ్వాసం ఏంటంటే, నేను భూమి మీద ఉండగానే దేవుడు నా పక్షంగా నాకు వ్యాజ్యం చేస్తాడు, నేను భూమి మీద ఉండగానే దేవుడు మేలు చేస్తాడు, నేను భూమి మీద ఉండగానే నా అక్కర్లు తీరుస్తాడు, నేను భూమి మీద ఉండగానే నాకు దేవుడు కృప చూపుతాడు అనేటువంటి నమ్మకం. అనేక పర్యాయాలు దేవుని వాక్యంలో గమనించినట్లయితే మనకు దేవుని క్రియలు ఈ యాత్ర ముగిసిన తర్వాత జీవితం గురించి ఎక్కువగా మాట్లాడతారు. కానీ కీర్తనకారుడి నమ్మకము, విశ్వాసము, ఈ విశ్వాసము, ఈ వాక్యము ఇది ఇప్పటి కాల జీవితంలో కూడా నెరవేరేటువంటిది, ఇప్పటి కాల జీవితంలో కూడా కార్యము చేయగలిగింది, ఇప్పటి కాల జీవితంలో కూడా శక్తి గలది అనేటువంటి నమ్మకంతో ఆయన జీవిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నా శ్రమలలో, నా కష్టాలలో, నేను నడిచి వచ్చినటువంటి మార్గంలో శత్రువులు దండెత్తినటువంటి వేళ, బాధలు కలిగించినటువంటి వేళ నేను యెహోవా దయను నమ్ముకొని ఉన్నాను. ఒకవేళ ఆ దయ లేకపోతే, ఒకవేళ ఆ కరుణ నా పట్ల లేకపోతే, ఆ కృప నా పట్ల లేకపోతే నేనేమైపోయేవాడను. ఇది నా దేవుని ప్రేమను గుర్తెరగనటువంటి వారు, దేవుని ప్రేమను రుచి చూడనటువంటి వారు, దేవుని ప్రేమను పొందలేనటువంటి వారు ఎన్నో విధములైనటువంటి నిరాశలకు, నిస్పృహలకు లోనవుతున్నారు. వారిని బాగు చేయటం కూడా బహు కష్టమైన రీతిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అనేక పర్యాయాలు చిన్న బిడ్డలను మొదలుకొని పెద్దవారి వరకు అనేక విధములైనటువంటి బాధలతో, కష్టాలతో ఉన్నారు. శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలు, ఎన్నెన్నో వేదనలు. ఎందుకంటే దేవునికి దూరమైనప్పుడు ధైర్యం లేనటువంటి స్థితి, నెమ్మది లేనటువంటి స్థితి. వీటి నడుమ ప్రభు ఆదరించి బలపరుస్తారనేటువంటి ధైర్యంతో నేటి ఉదయకాలం మనం దేవుని వాక్యంలో ఆయన వైపు చూస్తున్నాం. ప్రియ విశ్వాసులారా, మనల్ని బలపరిచే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు మనకున్నాడు. దావీదు గారి నమ్మకం, సజీవుడైనటువంటి దేవుడు సజీవుల దేశంలో బ్రతికుండగానే సజీవుల మధ్యలో ఉన్నటువంటి ప్రభు, మనల్ని నడిపించేటువంటి దేవుడు. మనం ఇక్కడ ఉండగానే మన కాలమందే, మన సమయం అందే మనకు మేలు చేస్తారు, మన అవసరతల అక్కర్లు తీరుస్తాడు, మనల్ని బలపరుస్తాడు. కనుక నిరాశకు గురవ్వక నిత్యం ధైర్యంతో విశ్వాసంతో సాగిపోవడానికి ప్రభు కృప చూపుతాడు. ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడు. మనకున్న పరిస్థితులు, మనకున్నటువంటి స్థితిగతుల మధ్యలన్నిటిలో ఆయన వెలుగునిచ్చేవాడు, రక్షణనిచ్చేవాడు, ఆదరణనిచ్చేవాడు. అటువంటి గొప్ప దేవుని యందు విశ్వాసంతో సాగిపోయే కృప దేవుడు మనకు కలుగజేయునుగాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ విధంగా వాక్యం విన్న ప్రతి వారిని దీవించండి, వారి అవసరతల అక్కర్లను తీర్చండి, మీ కాపుదల సహాయం తెచ్చండి. వారి జీవితంలో వారికి కొదవైనవి, అక్కరగలిగిన వాటిని మీరిస్తూ బలపరుస్తూ మీ కాపుదల సహాయం సంరక్షణ తెచ్చమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభు వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.